హలో అందరికీ, welcome back to my channel Duniya Ammay vlogs. ఈరోజు వీడియోలో టిఫిన్ని షేర్ చేసుకోబోతున్నానండి. హెల్తీగా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ని షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను 15 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి చూద్దాం 15 లైక్స్ వస్తాయా రావో. ఇంకా నేను చేసే హెల్తీగా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ని చూసేయండి. ఇంకా నేను చేసే హెల్తీగా ఫాస్ట్గా అయిపోయే టిఫిను వెజిటేబుల్ ఉప్మా చేస్తున్నాను. నేను తీసుకున్నవి పచ్చి బఠానీలు, క్యారెట్, ఆలు తీసుకున్నాను. ఇంకా ఈ వెజిటేబుల్ ఉప్మాకి ఈ రవ్వ తీసుకున్నానండి. ఇది మనకి ఇడ్లీకి అలా వేస్తారు కదా, ఆ రవ్వ తీసుకున్నాను. ఇది బెన్సీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకున్నాను. ఇంకా ఈ వెజిటేబుల్ ఉప్మా నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. స్టవ్ పైన బండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, సన్నగా కట్ చేసిన onions, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని onions లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ను లైట్గా వేయించుకున్న తర్వాత పచ్చి బఠానీ, ఆలు, క్యారెట్, ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక 1 మినిట్ వరకు బాగా వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లోనే ఉడికిపోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ 1 మినిట్ వేయించుకునేసానండి. చూడండి, ఆనియన్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాక 2 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా అంతా మెత్తగా ఉడికిపోవాలండి. రవ్వ అనేది నేను ఈ గ్లాస్తో వేస్తున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తోనే వాటర్ కొలుచుకొని వేసుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయాయండి. చూడండి చూడండి, వెజిటేబుల్స్ ఉడికిపోయాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర వేసి ఎసురు బాగా తెల్లనివ్వాలండి. ఎసురు బాగా తెల్లుతున్నప్పుడు రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ నేను ముందుగానే వేయించి ఇలా డబ్బాలో వేసుకునేసానండి. వేయించి పెట్టుకునేసాను. ఎసురైతే బాగా తెల్లుతుందండి. ఇప్పుడు రవ్వ వేసుకునేద్దాము. ఒక గ్లాస్ రవ్వ వేసుకుంటున్నాను నేను.
వేసుకున్న వెంటనే కలిపేసేయాలండి, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకునేసి దమ్ చేసుకుండేయాలండి. ఈ రవ్వ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. 5 మినిట్స్ దమ్ చేసుకుంటే మనకు వెజిటేబుల్ ఉప్మా రెడీ అయిపోతుంది. మూత పెట్టి దమ్ చేసుకునేయాలి. 5 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాము, ఉప్మా అయితే బాగా ఉడికిపోయింది. వెజిటేబుల్ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ చేసుకుందాము. ఈ వెజిటేబుల్ ఉప్మాలోకి నేను చట్నీ చేస్తున్నానండి. చట్నీ చేయడానికి కొబ్బరి, పుట్నాల పప్పు, పల్లీలు, వెల్లుల్లి, 3 పచ్చిమిర్చి ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకునేయాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకునేసిన తర్వాత రుచికి తగిన రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. తర్వాత చింతపండు వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకొని ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకొని ఇంక చట్నీలోకి వేసుకోవడమే. చట్నీ ఇలా ఒక బౌల్లోకి తీసుకునేసానండి. ఇప్పుడు పోపు వేసుకునేయాలి. అంతేనండి, వెజిటేబుల్ ఉప్మాలోకి చట్నీ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా మా ఖుర్షీద్ స్కూల్కి రెడీ అయిపోయాడు. ఇంకా నేను చేసిన వెజిటేబుల్ ఉప్మా పెట్టేశాను. వెజిటేబుల్ ఉప్మా మా ఖుర్షీద్కి చాలా బాగా నచ్చేసింది. చట్నీని పోపు పెడితే చాలా ఇష్టంగా తింటాడు మా ఖుర్షీద్. ఆ చట్నీలోని మిరపకాయలో ఉండే ఆయిల్ని చట్నీలో అలా పిండుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి.
మా టిఫిన్ వెజిటేబుల్ ఉప్మా అయితే అయిపోయిందండి. దాంట్లోకి చట్నీ చేశాను, కొబ్బరి, పల్లీలు, పుట్నాల పప్పు వేసి. ఇది చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.